ఆపనా?
అక్కడ కాఫీ ఉంది, హార్లిక్స్ ఉంది, టీ ఉంది, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా వచ్చినప్పుడు ట్రై చేయండి. ఎక్కడంటే గుంటూరులో.
ఏమి నన్ను తీస్తా.
స్వీటీ నాకు
No, it's mine.
కొంచెం కొంచెం కొంచెం.
ఏ
This is pav bhaji. Hi friends, తినండి అందరు మీరు కూడా. బాగుంది. సత్య ఎదురు.
ఆపనా?
అటు కాఫీ, కానీ నేను తాగుతుంది టీ. అక్కడ కాఫీ ఉంది, హార్లిక్స్ ఉంది, టీ ఉంది, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా వచ్చినప్పుడు ట్రై చేయండి. ఎక్కడంటే గుంటూరులో సత్య షోరూమ్ ఆపోజిట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, అలా అందరం నలుగురం కలిసి వెళ్ళి ఎక్కడైనా ఏ ఫాస్ట్ ఫుడ్ అయినా కానీ ఏదైనా కానీ షేర్ చేసుకొని తినడంలో ఉన్న మజానే వేరనమాట. అది నచ్చినా నచ్చకపోయినా, నచ్చితే ఇంకో ప్లేట్ ఆర్డర్ చేయొచ్చు, నచ్చకపోతే తలా కొంచెం తినడం వల్ల అయ్యో ఇష్టం లేని ఫుడ్ అనవసరంగా వేస్ట్ అవ్వకుండా తిన్నామే అన్న ఫీలింగ్ కూడా ఉండదు. తలా కొంచెం తినేసామనుకోండి అసలు మనకి తిన్నట్టే తెలియదన్నమాట. అందుకే ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు షేర్ చేసుకొని తినడంలో ఉన్న మజానే వేరు, కిక్కే వేరు అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా స్వీటీ, నేను, మా అమ్మాయి, మా వారు కలిసి కొత్త ఇల్లు తీసుకున్న అదే కొత్త ఇంట్లోకి వచ్చాం కదా, ఫర్నిచర్ షాప్స్ విజిట్ చేసి అక్కడ ఆకలేస్తుందని స్ట్రీట్ ఫుడ్ దగ్గర కూర్చొని తిన్నామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది కదూ, మరి ఇంకెందుకండి ఆలస్యం, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బిగ్ బాస్ రాబోతుంది కదా, మరి రివ్యూస్ ఇస్తాను కదా, అందుకోసం. పాత వాళ్ళైతే షేర్ చేసి లైక్ కొట్టండి. Thank you, bye bye.